హాయ్ ఫ్రెండ్స్, వరి నాట్లు వేస్తూ ఉండగా మీలో ఎవరైనా చూసారా? దగ్గరుండి చూసారా? నేను చూశాను అన్నవాళ్ళు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేనైతే చూస్తూనే ఉన్నానండి. ఎందుకంటే మా ఇంటి చుట్టూ పొలాలే, ఎటు చూసినా పొలాలేనండి. మధ్యలో మా ఇల్లు ఉంటుంది. చూడండి, ఇంటి చుట్టూ పొలాలు ఎలా పచ్చగా ఉన్నాయో. అసలు ఎంత ప్రశాంత వాతావరణం అండి, చల్లటి గాలి. రైతులు ఇవాళ ఉదయం అనంగా కూలీలతో వచ్చారనమాట. పొద్దు పొద్దున్నే వచ్చారు. వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు నాట్లు వేస్తూనే ఉన్నారండి. మూడు రోజుల నుంచి నానుడు వర్షంలాగా పడుతూనే ఉంది కాబట్టి నార్లు నాట్లు వేస్తున్నారు. చూడండి వరుసగా ఎలా నించున్నారో. ఇట్లా ముందు గుబురుగా ఒక చోట నాటుకుంటారు, నా నారేసుకుంటారు. ఆ తర్వాత వాటిని కట్టలు కట్టి పొలాల్లో ఇలా వర్షం పడినప్పుడు చక్కగా ఆ పొలాన్ని దానికన్నా ముందు దుక్కు దున్నించుకొని ఆ పొలం వరిని నాటడానికి అనువుగా ఉండే విధంగా చేసుకుంటారు. ఎరువు అవి వేసి చక్క చదును చేసుకొని నీటితో నింపి, ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి కాబట్టి అవసరం లేదు, లేదంటే నీటితో నింపుతారు. బాగా మట్టిని తడిపి ఉంచుతారు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి అవసరం లేదు. ఇలా నార్లు వేస్తారనమాట. నేను పొద్దున్నే ఆ కిటికీ తీసి చక్కగా కాఫీ పెట్టుకోనో లేకపోతే టీ పెట్టుకోనో అక్కడ నించొని ఆ టీనో కాఫీనో తాగుతా పచ్చటి పొలాల వైపు చూస్తూ ఉంటానండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆ రోజంతా కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఏదో ఒక ఎనర్జీ వచ్చినట్టుగా ఉంటుంది అసలు, అంత బాగుంటుందన్నమాట. లేవగానే అలా పచ్చటి చెట్ల వైపు, పొలాల వైపు, అలా పచ్చదనం వైపు చూస్తే మన కంటికి కూడా చాలా మంచిదండి. చూసారా, అటువైపుదంతా కూడా నాటేశారు, వెనక వైపు ఉన్నదంతా కూడా. ఆ తర్వాత మరి ఈరోజైతే మరి ఈ టైము ఈవినింగ్ అయిపోవచ్చింది కాబట్టి ఇంతటితో ఆపేస్తారేమో. మరలా రేపు ముందు వైపు ఉన్నదంతా కూడా పూర్తి చేసేస్తారు. చూసారా, ఎటు చూసినా కూడా పొలాలే, ఎటు చూసినా పచ్చదనమేనండి. మనం ఇల్లు కట్టుకునేటప్పుడు స్లాబ్ వేసినప్పుడు, స్లాబ్ వేసిన నాలుగైదు గంటలకి వర్షం పడితే ఆ స్లాబ్ ఎంత గట్టిగా బిగుసుకుంటుందంటే తిరుగులేదండి. అలాగే సన్న సన్న జల్లు పడుతున్నప్పుడు ఆ వరి నారు కనుక నాటుకుంటే అది పంటకి చాలా బలం అన్నమాట. ఇంకా ఆ పంటకి తిరుగుండదన్నమాట. కాబట్టి సన్న సన్న జల్లులు పడుతున్నప్పుడే ఈ వరి నాటుకుంటారు. అవి ఏపుగా పెరుగుతున్నప్పుడైతే ఇంకా ఎంత బాగుంటుందోనండి చూస్తే. ఆ చక్కగా పిల్లగాలికి ఆ పైరంతా ఇలా ఊగులాడుతూ ఉంటుంది, అటు ఇటు అటు ఇటు కదులుతూ ఉంటుంది.
ఎలా ఉంటుందంటే సముద్రపు అలలు గనక నీరు ముందుకొచ్చి వెళ్తే ఇట్లా ఇట్లా పొరలు పొరలుగా పొరలు పొరలుగా ఎలా కనిపిస్తుందో పైరంతా కూడా అలా అట్లా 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 ఆడుతూ ఉంటే భలే ఉంటుందండి చూడటానికి. ఈసారి అలా ఇది ఈ పంట ఏపుగా పెరుగుతుంది కదా, పెరిగినప్పుడు ఆ వీడియో కూడా తీసి పెడతాను. చూడండి ఎంత బాగుందో. ఇలా ఉండడం ఎంతమందికి ఇష్టం? ఇంటి పక్కన పొలాలు ఇలా పచ్చడి చెట్లు ఉంటే ఎంతమంది ఇష్టపడతారు? నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఎటు చూసినా పచ్చదనమేనండి. చెట్లు పెంచుకోవాలి అంటారు కదా, ఇలా మాకైతే చుట్టూ చెట్లు ఉంటాయి. నేను ఒక చిన్న గార్డెన్ మాత్రం పెంచుకుంటున్నాను ఇంటి ముందేనమాట. ఇలా ఇంటి చుట్టూ ఏమో పొలాలు. ఎంత హ్యాపీనో కదండి అసలు, చూస్తుంటేనే ఆనందంగా ఉందండి వాళ్ళని చూస్తుంటేనే. రైతు నేస్తం అండి. వర్షంలో అట్లా తడుచుకుంటూ వాళ్ళు పగలెనక రేయనక ఎండనక వాననక అట్లా వరి నాట్లు కష్టపడుతూ అలా వేసుకుంటూ ఉంటారండి. ఒక్క బియ్యపు గింజ వెనక ఎంత కష్టం ఉందో మనం ఇది చూస్తే తెలుస్తుందన్నమాట. ఎందుకంటే మా పక్కనే పొలం ఉంది కదా, అసలు వాళ్ళు మొదటి నుంచి చివరి వరకు ఆ వరి నాట్లు వేసిన దగ్గర నుంచి మరలా పంట కోసే వరకు కూడా వాళ్ళు ఎంత కష్టపడతారో, ఆ పొలాన్ని ఎలా కాపుకాస్తారో అవన్నీ దగ్గరుండి చూస్తూ ఉన్నాను కదండి. నాకు చాలా ఇది అనిపించింది అనమాట. నిజమే, మనం అన్నం గబుక్కుని ఎప్పుడన్నా పారేసేటప్పుడు ఆలో ఆలోచించుకోవాలన్నమాట. అసలు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది మనం ఆలోచించుకోవాలి. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.